Hi hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఆంజనేయస్వామికి వడమాల, తమలపాకుల మాల, నిమ్మకాయల మాల వేద్దామని అయితే అనుకుంటున్నాం అన్నమాట. ముందు రోజే అంటే నిమ్మకాయలు, తమలపాకులు ఇలాంటివన్నీ తెచ్చి పెట్టుకున్నాం అనమాట. ఆ రోజు అంటే ఉదయాన్నే అవ్వదు కదా, అందుకని చెప్పి ముందు రోజునైతే వడమాల వడలు వేయడానికని చెప్పి మినపప్పు నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. ఉదయాన్నే లేచి మొత్తం ఫ్రెష్ అయిపోయి తలకు స్నానం చేసి ఇల్లు శుభ్రం చేసుకొని మినపప్పుని బాగా కడుక్కొని, పొట్టు మినపప్పు నానబెట్టుకున్నాను. పొట్టు మినపప్పును బాగా కడుక్కొని గ్రైండర్లో అయితే వేసుకున్నాను వడలు వేయడానికని చెప్పి. నేను వడల పనులు చేసుకుంటుంటే మా పిల్లలు కూడా రెడీ అయిపోయి వచ్చి నేను కూడా హెల్ప్ చేస్తామని చెప్పి అన్నారనమాట. అందుకని సరే నిమ్మకాయలు గుచ్చండి అని అంటే ఇద్దరు కలిసి నిమ్మకాయలు గుచ్చారు. ఇవి కూడా లెక్క ఉంటుంది, వన్ నాట్ ఎయిట్ మొత్తం, అంటే నిమ్మకాయలు వన్ నాట్ ఎయిట్, వడలు వన్ నాట్ ఎయిట్, తమలపాకులు వన్ నాట్ ఎయిట్, అలా నూట ఎనిమిది ఒక్కొక్కటి నూట ఎనిమిది కింద పెట్టుకోవాలన్నమాట. నూట ఎనిమిది ఎందుకు అంటే అష్టోత్తర నామాలు అని చెప్పి ఉంటుంది కదా, అందుకని నూట ఎనిమిది కింద పెట్టుకోవాలి ఒక్కొక్కటి అని చెప్పి నేను విన్నాను. ఒక పక్క మా పిల్లలు నిమ్మకాయల దండ గుచ్చుతూ ఉంటే నేను ఒక పక్క పిండి రుబ్బడం కంప్లీట్ అయిపోయిందని అవి గారెలు అయితే వేసేస్తున్నాను అనమాట. ఆయిల్ పెట్టి చిన్న చిన్న వడలు, నేను ఫస్ట్ టైం ఇలా చిన్న చిన్న వడలు వేయడం, అంటే వడమాలకి నాకు తెలిసి ఇంత ఇంత వడలు వేస్తారనుకుంటా, అందుకని నేను చిన్నవి వేద్దామని చెప్పి ఇలా చిన్నవి అయితే వేశాను. చాలా బాగున్నాయి చిన్నవి, చాలా క్యూట్గా ఉన్నాయి. ఇలా చిన్న చిన్న వడలు ఒకే సైజులో వచ్చేలా చూసుకున్నాను. ఒకే సైజులో వచ్చేలా చూసుకొని అంటే దండకైతే వడల మాలకైతే వన్ నాట్ ఎయిట్ నూట ఎనిమిది అయితే సరిపోతుంది. గబుకొని కొంచెం ఒకటి రెండు అటు ఇటు అయినా ఉంటాయని చెప్పి ఒక వన్ ఫిఫ్టీన్ అలా అయితే వేశాను మొత్తం వడలైతే. ఆ తర్వాత ఇక్కడ తమలపాకుల దండ కడుతున్నారు మా హస్బెండ్. పిల్లలు కడతామని అన్నారు, వాళ్ళకి కట్టడం రాలేదు. పైన తమలపాకుకి పైన కాడ ఉంటుంది కదా, ఆ కాడని దారంతో కట్టాలన్నమాట. అలా అయితేనే బా బాగా వస్తుంది తమలపాకుల మాల.
సూది దారంతో గుచ్చితే మధ్యలో ఆకుకి కన్నం పడిపోయి ఒక్కొక్క ఆకు పోతుంది కూడా. అందుకని చెప్పి ఇలా కాడల దగ్గర దారంతో కడితే ఆకు బాగుంటుంది. తమలపాకుల దండ వేస్తే కూడా అందంగా ఉంటుంది. ఒక పక్క వడలు వేయడం కూడా కంప్లీట్ అయిపోయింది. అందుకని వడమాల కూడా తయారు చేసేస్తున్నాము. సూది దారం తీసుకొని వడల్ని గుచ్చేస్తున్నాం అనమాట. వడమాల కూడా రెడీ అయిపోతుంది కదా, అందుకని చెప్పి మొత్తం అన్ని మాలలు రెడీ చేసేసుకొని గుడికి పట్టుకెళ్ళడానికి ఇంకా పువ్వులు, కొబ్బరికాయ, అగరబత్తి, కర్పూరం ఇలాంటివన్నీ, సింధూరం. ఆంజనేయ స్వామికి సింధూరం అంటే చాలా ఇష్టం కదండి, అందుకని సింధూరం మొత్తం అన్నీ కూడా రెడీ చేసుకొని పెట్టుకున్నాము. లెగిచిన దగ్గర నుండి మొత్తం కంగారు అయిపోయి పూజ త్వరగా చేసుకోవాలి, గుడికి త్వరగా వెళ్ళాలి అని చెప్పి ప్రిపరేషన్స్ అవి రెడీ చేసుకున్నాం కదా. ఇంట్లో కూడా దీపం పెట్టుకొని ఇలా అరటిపండు నివేదన చేసి పూజ అయితే చేసేసుకున్నాము ఇంట్లో దేవుడి దగ్గర. ఆ తర్వాత టెంపుల్కి వెళ్దాం కదా అని చెప్పి పంతులు గారు ఎప్పుడూ అక్కడ ఉండరండి. అంటే ఇది చిన్న టెంపుల్ కదా ఆంజనేయ స్వామిది, కొంతసేపే ఉంటారనమాట. ఈరోజు మంగళవారం కాబట్టి కొద్దిగా ఎక్కువసేపు ఉంటారు అని అయితే తెలుసు, కాకపోతే ఏ టైంకి వెళ్ళిపోతారో తెలీదు. అందుకని హడావుడి హడావుడిగా ఇగోండి గుడికి అయితే వచ్చేసామన్నమాట. మంగళవారం కాబట్టి కొంచెం ఎక్కువ మందే వస్తూ ఉంటారు ఈ టెంపుల్కి అయితే. చాలా ఫేమస్ అనమాట ఈ ఆంజనేయ స్వామి టెంపుల్ మా ఏరియాలో. చూడండి, ఆంజనేయ స్వామికి వడమాల, నిమ్మకాయల మాల, తమలపాకుల మాల మొత్తం వేసేసామన్నమాట. వచ్చిన తర్వాత పంతులు గారు మంత్రాలు చదువుతూ మా ఇద్దరి చేత వేయించారు. ఇంకా నేను అవన్నీ అయితే షూట్ చేయలేదండి, అంటే ఎందుకులే ఇవన్నీ షూట్ చేయడం అని చెప్పి షూట్ చేయలేదు. సింధూరంతో పూజ కూడా చేయించారు. అంటే చిన్న విగ్రహం ఉంటుంది కదా, అభిషేకం అదే చేసే విగ్రహం, ఆ విగ్రహానికి సింధూరంతో అభిషేకం అయితే చేయించారనమాట. తమలపాకులు, పువ్వులు అన్నాటితోటి పూజ చేయించి ఈ పెద్ద విగ్రహానికి తెచ్చిన దండలు వేయించారు. వడమాలలో ఆంజనేయ స్వామి చాలా బాగున్నారు కదండి, చాలా కలగా ఉన్నారు. నిమ్మకాయల దండలు, తమలపాకుల మాలలు అన్నీ చాలా ఉన్నాయి, కానీ వడమాల అయితే స్వామివారి మెడలో లేదనమాట. మేము తెచ్చి వేసిన తర్వాత, ఆ వడమాల వేసిన తర్వాత స్వామివారు చాలా నిండుగా అనిపించారు. పూజ అంతా అయిపోయి హారతి ఇచ్చి తీర్థ ప్రసాదాలు ఇచ్చిన తర్వాత అక్కడ గుడిలో ఉన్న అందరికీ, భక్తులందరికీ ఈ వడల్ని తీసి ప్రసాదంగా పంచామన్నమాట. ఇక్కడ పంతులు గారు ఇంటికి పట్టుకెళ్ళడానికని చెప్పి వడలు ప్రసాదంగా అందరికీ పంచమని ఇస్తున్నారు. సింధూరం, తమలపాకులు, నిమ్మకాయలు ఇలాంటివన్నీ కూడా, కొబ్బరికాయ ఇలాంటివన్నీ ప్రసాదంగా ఇచ్చారనమాట. మేము వడమాల వేయడం ఇదే ఫస్ట్ టైం అండి. అంతకుముందు నిమ్మకాయలు, తమలపాకుల మాలలు వేసాం, కానీ వడమాల అయితే ఎప్పుడు వేయలేదు. ఇదే ఫస్ట్ టైం అనమాట. ఎందుకో వేయాలని అనిపించింది, అందుకని మూడు మాలలు కలిపి ఒకేసారి వేసాము.
ఈ మాలలు వేయడం గురించి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you for.